Happy birthday to C M sir. Happy birthday to C M sir. Happy birthday to C M sir.
Okay, ఈ ఫోటో వేసుకో, ఆ ఫోటో వద్దు
ఇంకోటి రాండి, ఇంకోటి రండి.
ఎందుకు అట్లా సన్నగా వచ్చింది స్వామి నువ్వు?
పురుషోత్తమన కొంచెం వెనక్కి జరుపుకున్నా. పురుషోత్తమన కొంచెమే.
సార్. ఇద్దరు ఓకే సార్. ఓకే
ఏమో అయిపోయిందా? పోయింది.
ఓకే.
రండి, టూలే తీసేయండి. ఉండు, ఉండు, అంజే అంజి, ఉండి ఉండి అంజే.
ఏ వద్దు,
దీ దీ దీ
మీరు ఎన్నికి రండి చెప్తా. కొంచెం దీనా రా రా వెనక్కి రా, కిందకి దిగేసి. అమ్మ అందరూ ఒకసారి ఇలా చూడండి. Okay ready.
దూరం పోదు.
మేడం మేడం ఒక ఫోటో కోసం కొంచెం వెనక్కి,
ఒకటే నాకు చాలా ఒక్క ఇటు చూడండి అమ్మ, మేడం కొంచెం కొంచెం అట్లా.
కొంచెం వెనక్కి వెనక్కి మీరు కొద్దిగా.
ఇప్పుడు ఇది రీజన్ కరెక్ట్ కరెక్ట్ ఇప్పుడు. ఓకే, ఇంకోటి తీసుకున్నాను.
అన్న ఒక్క నిమిషం అన్న.
మేడం ఇటు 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 మేడం, ఇక్కడ ఇక్కడ ఒక్క నిమిషం మేడం. ఓకే.
ఇది అన్ని ఫోటో ఇది
కేక్.
విలేకర్ బ్రోస్ కమ్ బ్యాక్.
Okay ready.
ఇదన్నా కొద్ది డౌన్. ఓకే ఓకే లేనా.
Okay ready sir, ready ready ready. Okay ready. Okay ready ready ready. ఒక్క నిమిషం. Okay madam, it's okay madam.
ఉద్ధృత పరిభూతాభివృద్ధిः కార్యం కుర్వేత అసంజయవాన అగ్నయే వాయవే సూర్యాయ చంద్రమసే నక్షత్రేభ్యః ఋతుభ్యః సంవత్సరాయ కరుణాయారుణంతమేత్యోషధీరా లభతే సుమృణేకేతి భూమిం ఏవమవర్గో దక్షిణ సంవాసక్షోమం అన్యత్రా శుక్లం భవతి తపస్వి పుణ్యో భవతి తస్యేదం విరజో యజ్ఞస్యాత్మాయుధమాన శ్రద్ధావత్ని శరీరవిద్ధమలానే ధర్మాని
రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః.
కొంచెం కొంచెం ఆ. ఉమ్. ఆ, ఆ, ఆ. ఉండు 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 ఉండు.
అయిపోయింది.
ప్లేట్ కడుక్కో.
రాజకీయాల్లో అరుదైన నాయకుడు, తెలుగువారి ఆస్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గొప్ప వరం నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినం ఈ దినం. ఒక మనిషి డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా పాతికేళ్ల యువడి యువకుడి కంటే వేగంగా ఆలోచన చేస్తూ, అంతకంటే వేగంగా పనిచేస్తూ సమాజ హితం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం రోజుకు పదహారు గంటలు శ్రమిస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన వల్లనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో IT విప్లవం సాధ్యమైంది. తెలుగు గడ్డమైన సామాన్య రైతు కుటుంబాల్లో పుట్టిన బిడ్డలు కూడా అమెరికా లాంటి అభివృద్ధి చెందిన అగ్రదేశాల్లో అత్యున్నతమైన స్థానాల్లో సాంకేతిక మేధావులుగా ఈరోజు ఉద్యోగాలు పొందుతా ఉన్నారంటే దానికి కారణం పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యలో ఆయన వేసిన బలమైన పునాదులే అనేది స్పష్టంగా మనకందరికీ అర్థమవుతుంది. ఆ రోజు ఐటీని అభివృద్ధి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాష్ట్ర ఆదాయాన్ని పెంచడంతో పాటు ప్రపంచ దేశాల్లో మన పిల్లలు ఉన్నతమైన స్థానాల్లో ఎదగడానికి బాటలు వేశారు. ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాముఖ్యతను తెలియజెప్తూ సమాజ పురోగతిలో తెలుగు వాళ్ళు అగ్రభాగాన ఉండాలా, భవిష్యత్తులో తెలుగు వాళ్ళే ఈ రంగాన్ని శాసించాలని క్షణం గర్వపడతా ఉంటాం. అట్లాంటి గొప్ప నాయకుడి సహచరులుగా, అనుచరులుగా, పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా పనిచేస్తున్నందుకు ఎంతగానో ఆనందపడతా ఉన్నాం. ఈ సందర్భంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని, మరో పదిహేను సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలు అందించాలని, కనీసం పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఈ రాష్ట్రంలో పని చేస్తేనే మనం అనుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో అగ్రగామిగా మారుతుంది. ఆ రకంగా ఆయన పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, అట్లాగే వంద వసంతాలు పూర్తి చేసుకొని మరి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మేము బలంగా కోరుకుంటా ఉన్నాం.